మార్గదర్శి కేసులో చట్టాలను ఉల్లంఘించి సీఎం చంద్రబాబు సహకారం అందిస్తున్నారని రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆరోపించారు. గత జగన్ ప్రభుత్వం మార్గదర్శిపై పెట్టిన కేసును చంద్రబాబు అధికారంలోకి వచ్చాక వెనక్కి తీసుకోవడం మాయని మచ్చగా మిగిలిపోతుందన్నారు. ఈ నెల పదకొండున తెలంగాణ హైకోర్టులో మార్గదర్శి కేసు విచారణ నాటికి ఏపీ ప్రభుత్వం తప్పు సరి సరిదిద్దుకోవాలని ఉండవల్లి విజ్ఞప్తి చేశారు. గతంలో చంద్రబాబును ఆధారాలు లేకుండా జైల్లో పెట్టారని తాను ఖండించానని ఉండవల్లి గుర్తు చేశారు.
మనకి రెండు రాజధానులు హైదరాబాదు, విజయవాడ, రెండు రాజధానులు కూడా ఊహించినట్టుగా ఇంతకుముందు ఎప్పుడు ఊహించలేదు. విజయవాడ అయితే అసలు ఈ ఫోటోలు అవి చూస్తుంటే కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి. విజయవాడలో కూడా కొండ చర్యలు పడిపోయే పరిస్థితి ఉంది. ఈ రాబోయే రోజుల్లో దీనికి శాశ్వత పరిష్కార మార్గాలు అన్వేషించక తప్పదు. ఏదో ఆ టైంకి వచ్చిందిలే, వెళ్ళిపోయిందిలే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కదా, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అనుకునే పద్ధతి కాకుండా ఇదేదో అందులో ఆంధ్రాకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా నదులు ఉన్నాయి. కృష్ణానదికి ఇలా వస్తుందని నేను అనుకోలేదండి ఎప్పుడు. ఎందుకంటే కృష్ణానదికి పైన అంతా బ్యారేజీలు, ఆనకట్టలు, ప్రాజెక్టులు. మన గోదావరికి అయితే ధవళేశ్వరంకిను శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి మధ్యలో ఇంకేమీ లేదు. మరి కృష్ణానదికి కూడా అంత ఫ్లో వచ్చేస్తుంది. రెండు వేల తొమ్మిదిలో వచ్చింది, మళ్ళీ ఇదే రావటం చూడండి. ఇంక ఇవి రెగ్యులర్ అవుతాయన్నది సైంటిస్టులు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఓజోన్ లేయరు ఏదో దెబ్బతింటోంది, దానివల్ల గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది, శీతాకాలంలో ఎండలు భరించలేము, వేసవికాలంలోనే వరదలు వచ్చేస్తాయి. ఇవి ఇంకా వంద ఏళ్ళు పడుతుంది, డెబ్బై ఎనభై ఏళ్ళు పడుతుంది అనుకున్నాం, కానీ ఎర్లీ అయిపోయింది. ఎనీవే, దాంట్లో బాధపడ్డ వాళ్ళకి, బాధపడుతున్న వాళ్ళకి, వెంటనే ఉపశమన చర్యలు అందిస్తున్న వారికి అందరికీ కూడా మనం మోరల్గా సపోర్ట్గా ఉంటాం తప్ప అంతకన్నా చేయగలిగింది ఏం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈవేళ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజున ఈ ప్రెస్ మీటు పిలవాల్సి వచ్చింది. మీరందరూ వరద ఏరియాలు కవర్ చేస్తూ ఉన్నారు, తెలుసు, నేను చూస్తున్నాను టీవీలో. అయినా పిలవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు మొన్న చేసినటువంటి ఒక పని, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నేను ఊహించలేదు. ఎందుకంటే మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి కానీ మిగతా పరిపాలకులు కానీ వాళ్ళు ప్రవర్తించే తీరు వేరు. చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్టు, ఆయన ఎవరికైనా ఉపకారం చేద్దామన్నా ఏదైనా తప్పు చేద్దామన్నా చట్టానికి దొరకకుండా చాలా పకడ్బందీగా చేసేటువంటి మనిషి ఆయన. అందుకే ఈవేళ ఆయన ఎలక్షన్ ఎఫిడవిట్ తొమ్మిది వందల కోట్ల రూపాయలు చూపించాడు ఆయన, ఆయన ఆస్తులు మొన్న ట్వంటీ ఫోర్ ఎలక్షన్ ఎఫిడవిట్. అంతకుముందు మన సెంట్రల్ జైలు దగ్గర ఆయన భార్య వచ్చి మేము రెండు పైసలు షేర్ అమ్మితే నాలుగు వందల కోట్లు వస్తుందని చెప్పింది. అంటే పైసా రెండు వందల కోట్లు అనమాట. వాళ్ళ ఆస్తులు ఇరవై వేల కోట్లు అని చెప్పి ఆవిడ స్వయంగా చెప్పింది ఇక్కడ వచ్చి.
ఈయన వైటే తొమ్మిది వందల కోట్లు అంటే ఆన్ రికార్డ్ ఏ ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల బుక్ వాల్యూలు ప్రకటిస్తే తొమ్మిది వందల కోట్లు వచ్చింది. కానీ రా చంద్రబాబు నాయుడు మీద ఇదిగో ఈ ఎలిగేషను అని ఎవరు కూడా పకడ్బందీగా ఎలిగేషన్ పెట్టలేకపోయారు. ఎలిగేషన్ అంటూ పెట్టి ఇదిగో ఈ ఆస్తులు అక్రమంగా సంపాదించాడు ఈయన, ఈయనకు ఉన్నటువంటి వ్యాపారాల్లో ఈ తప్పులు చేశాడు అని ఒక్కటి కూడా ఒక ఎలిగేషన్ కూడా విత్ ఎవిడెన్స్ పెట్టలేనంత జాగ్రత్తగా ఆయన ఆయన ఏ తప్పు చేయలేడా చేశాడా అని నేను అనగానే ఆయన సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా, రెండుసార్లు విడిపోయిన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ సీఎంగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ప్రత్యర్థులున్నా, ఎంతమంది శత్రువులున్నా, ఎంతమంది విరోధులున్నా చట్టానికి మాత్రం ఆయన మీద చట్టబద్ధంగా ఏ ఎలిగేషన్ పెట్టడానికి వీల్లేని పద్ధతిలోనే ఇంతకాలం నడిపించుకుంటూ వచ్చాడు. వెతికారు, అనేకం వెతికారు, ఇందులో ఏమైనా దొరుకుతాడా అందులో ఏమైనా దొరుకుతాడా అని. కానీ చట్టబద్ధంగా ఆరోపణ చేయలేని పరిస్థితిలోనే ఆయన ఉన్నాడు. కానీ ఈవేళ ఆయన మార్గదర్శితోటి ఆయనకు ఉన్నటువంటి సంబంధాల మీద ముసుగు తీసేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి టైంలో మార్గదర్శి వారు డిపాజిట్లు సేకరిస్తున్నారు ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ పేరుతోటి, అది చట్టవిరుద్ధం అని చెప్పి ఏడు వందల తొంభై మూడు కోట్లు ఒకసారి, ఎప్పుడు మే ఇరవై ఐదు మే ఇరవై మూడు అంటే సంవత్సరం నాలుగు మాసాల క్రితం, సంవత్సరం నాలుగు మాసాల క్రితం ఏడు వందల తొంభై మూడు కోట్లు, జూన్ ఇరవై మూడులో రెండు వందల నలభై రెండు కోట్లు, జూలై ఇరవై మూడులో పదహారు కోట్లు. వాళ్ళకు ఉన్నటువంటివన్నీ కూడా బ్యాంకుల్లో ఉన్న డబ్బులన్నీ కూడా అటాచ్ చేశారు. అటాచ్ చేస్తే వాళ్ళు మాకు అన్యాయంగా ఇది అటాచ్ చేశారా, మాది విడుదల చేయండి అని చెప్పి కోర్టులో వేయలే. రామోజీరావు గారు కానీ, అప్పుడు రామోజీరావు గారు బతికే ఉన్నారు, వారు కోర్టులో వేయలే. వాళ్ళు అటాచ్ చేస్తే అటాచ్మెంట్లోనే ఉన్నాయి ఈ సంవత్సరం నుంచి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు గెలిచారో నేను అనుకున్నాను ఆటోమేటిక్గా వాళ్ళు కోర్టులో వేస్తారు, ఈ గవర్నమెంట్ ఏం మాట్లాడదు, హాస్టైల్ అయిపోతుంది, వాళ్ళు విత్డ్రా చేసి పట్టుకెళ్ళిపోతారని.